హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో మెత్తగా ఉండే అరిసెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఇలా అరిసెలు చేయాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మొత్తం చూసిన తర్వాత స్టార్ట్ చేస్తేనే కరెక్ట్గా అర్థమవుతుంది కాబట్టి ఒకసారి చూసిన తర్వాత మీరు స్టార్ట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత అరిసెలు చేస్తే కనుక మళ్ళీ ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి అరిసెలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక కేజీ బియ్యం తీసుకుంటున్నాను. అయితే బియ్యాలలో రెండు రకాలు ఉంటాయి, ఒకటి కొత్తవి, రెండోది పాతవి. అంటే వన్ ఇయర్ దాటిన తర్వాత అవి పాత బియ్యం అంటారు. కానీ అరిసెలకు మాత్రం ఎప్పుడు కూడా కొత్త బియ్యం తీసుకుంటేనే అరిసెలు మెత్తగా వస్తాయి. కాబట్టి నేను ఇక్కడ కొత్త బియ్యం కేజీ తీసుకుంటున్నాను. తర్వాత ఈ బియ్యాన్ని మంచిగా కడిగేసి ఏడు నుండి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. అంటే ఏడు గంటలు లేదంటే ఎనిమిది గంటలు అట్లా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టిన బియ్యంలో నీళ్లు పారబోసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కడిగిన తర్వాత వీటిని ఒక జలిగిన్నెలో ఇట్లా టవల్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ వేసేసి ఈ బియ్యాన్ని దీంట్లో వేసేయాలి. దీంట్లోకి ఇలా బియ్యం వేసేసిన తర్వాత నీళ్ళన్నీ వడిసిపోవడానికి ఒక పది నిమిషాలు ఇలాగే ఉంచేసేయాలి. నీళ్ళన్నీ వడిసిపోయిన బియ్యాన్ని ఒక డ్రై క్లాత్ పైన ఇట్లా మళ్ళీ ఆరబోయాలి. మనం చేయిలోకి బియ్యాన్ని తీసుకున్నప్పుడు ఇట్లా తడిగా వస్తుంది కాబట్టి ఈ తడి తగలకుండా ఉండేంత వరకు కూడా బియ్యాన్ని ఆరబెట్టాలి. దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుంది, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పడుతుంది. ఇట్లా ఆరబోసిన బియ్యాన్ని చేయిలోకి తీసుకున్నప్పుడు చేయికి తడి అనేది ఏమీ అంటకుండా ఉండాలి. అంటే అప్పటి వరకు కూడా వీటిని ఆరబోయాలి. నేను ఇక్కడ ఆరబోసిన బియ్యం మాత్రం టెన్ మినిట్స్ సరిపోయింది, ఎందుకంటే పూర్తిగా నీళ్ళు పంపేసినప్పుడు తక్కువ టైం పడుతుంది. ఇలా ఆరిన బియ్యాన్ని ఒక డబ్బాలోకి ఎత్తేసి, నేను తీసుకున్న బియ్యం కేజీ కాబట్టి నేను పిండి గిన్నెకే ఇస్తున్నాను. మామూలుగా తక్కువ హాఫ్ కేజీ పావు కేజీ అయితే ఇంట్లో మిక్సీకైనా పట్టేసుకోవచ్చు. తర్వాత ఇట్లా బియ్యం పిండిని పట్టించిన తర్వాత దీనిపైన మూత పెట్టేయాలి. బెల్లం పాకం పట్టేసరికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అది ఆరిపోకుండా ఉండడానికి దీనిపైన మూత పెట్టేసి ఉంచాలి. తర్వాత నేను ఒక కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి అలాగే బెల్లం కూడా ఒక కేజీ తీసుకుంటున్నాను. అరిసెలకు మాత్రం బెల్లము అరిసెల బెల్లమే తీసుకోవాలి. అంటే ఉప్పు బెల్లం కూడా ఉంటుంది కదా, ఉప్పు బెల్లం అయితే తీసుకోవద్దు. బెల్లం కట్ చేస్తున్నప్పుడు కొంచెం మెత్త మెత్తగా వస్తుందంటే బెల్లం పర్ఫెక్ట్గా ఉందనేది అర్థమవుతుంది. తర్వాత దీన్ని పాకం పట్టడానికి ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. ఎంత చిన్నగా కట్ చేస్తే కరగడానికి అంత తక్కువ టైం పడుతుంది కాబట్టి ఇట్లా చిన్నగా కట్ చేసి దీన్ని ఒక బౌల్లోకి, అంటే పాకం ఏ బౌల్లో అయితే పడదాం అనుకుంటున్నామో ఆ బౌల్లోకి వేసేసి టీ తాగే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసేసి దీన్ని స్టవ్ పైన పెట్టేసి అటు ఇటు కలుపుకుంటూ దీన్ని అంతా కూడా కరగబెట్టాలి బెల్లాన్ని. బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి తడిపిండిని ఇలా జల్లెడ పట్టేసుకొని ఇది ఆరిపోకుండా ఉండడానికి ఇట్లా చేయితో అనేసి తర్వాత దీనిపైన ఒక క్లాత్ లేదంటే ఏదైనా ప్లేట్ అయినా బోర్లేసి ఉంచాలి. ఎందుకంటే జల్లెడ పట్టేసిన తర్వాత ఇంకా తొందరగా ఆరిపోతుంది పిండి, కాబట్టి ఇట్లా ఉంచుకుంటేనే మెత్తగా ఉంటుంది పిండి.
ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒకసారి టీ ఫిల్టర్తోని మంచిగా వడగట్టాలి. బెల్లంలో చిన్న చిన్నగా మట్టి అలాగే చెరుకు పుట్టు అట్లాంటివి వస్తాయి కాబట్టి దీన్ని ఇట్లా ఫిల్టర్ చేస్తేనే బాగుంటుంది. చూడండి, నాకైతే బౌల్లోకి ఇట్లా చిన్నగా మట్టి లాంటిది వచ్చేసింది. ఈ బౌల్ని మళ్ళీ ఒకసారి కడిగేసి స్టవ్ పైన పెట్టేయాలి. చూడండి, టీ ఫిల్టర్ కూడా ఎట్లా వచ్చిందో, మట్టి లాంటిది అంటే చిన్న చిన్న పొట్టు లాంటిది వచ్చింది కాబట్టి ఇట్లా ఫిల్టర్ చేసుకుంటేనే బాగుంటుంది. మళ్ళీ దీన్ని బౌల్లోకి వేసేసుకొని పాకం పట్టేద్దాము. అరిసెలు చేయడానికి మెయిన్ ప్రాసెస్ అయితే ఇది. ఇక్కడ మిస్ అయితే మాత్రం అరిసెలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్ఫెక్ట్గా రావు. ఇంకా మధ్య మధ్యలో బెల్లం పాకం చెక్ చేసుకోవాలి కాబట్టి ఇట్లా చిన్న కర్రీ బౌల్లో వాటర్ వేసేసి రెడీ ఉంచుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు కొంచెం బెల్లం పాకాన్ని ఈ బౌల్లోకి వేసేస్తున్నాను. ఇట్లా వేసిన పాకము చేయిలోకి తీసుకున్నప్పుడు చూడండి సాగినట్టుగా వస్తుంది. అంటే బెల్లం ఇంకా పాకానికి రాలేదు అని అర్థమైపోతుంది. చూడండి, ముద్దగా రావట్లేదు కాబట్టి ఇంకా పాకం రాలేదనేది అర్థమవుతుంది. కాబట్టి ఇంకా కొంచెం టైం పడుతుంది. బెల్లం పాకం రాని వీడియోని కూడా ఎందుకు చూపిస్తున్నానంటే కొందరు ఇట్లా వచ్చినా కూడా బెల్లం పాకం వచ్చేసింది కదా అనేసి పిండి వేస్తారు. అప్పుడు అరిసెలు సరిగా రావు. అంటే నూనెలో వేయగానే అన్నీ పాడైపోతాయి. మళ్ళీ మనం ఎంత చేసినా కూడా అది సెట్ కాదు. కాబట్టి ఇట్లా రానప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తున్నాను. ఒక వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఇట్లా బెల్లం పాకాన్ని దీంట్లో వేసేసి చూస్తే చూడండి, ఇప్పుడు కూడా ఇట్లా సాగినట్టుగా వస్తుంది. అంటే బెల్లం ఇంకా కూడా ముద్దగా రావట్లేదు కాబట్టి ఇంకా కూడా రాలేదు, అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. చూడండి, నేను మూడవసారి కూడా మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ బెల్లాన్ని కొంచెం వేసేసి వేళ్ళతో ఇట్లా దగ్గరకు అన్నప్పుడు కరెక్ట్గా దగ్గరకు వస్తుంది చూడండి. అంటే ముద్దలాగా కూడా వస్తుంది చూడండి. ఇట్లా ముద్దలాగా రావాలి, అలాగే మెత్తగా కూడా ఉండాలి. ఇట్లా మెత్తగా ఉండి ముద్దలాగా వస్తుంది అంటేనే పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అరిసెలకు. ఇప్పుడు స్టవ్ని వెంటనే సిమ్లోకి మార్చేసుకొని ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి వేయడం వల్ల అరిసెలు కొంచెం మెత్తగా వస్తాయి, అలాగే మంచి వాసన కూడా వస్తుందనేసి ఇప్పుడు వేశాను. తర్వాత ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. వాస్తవానికి ఇంకొకరు ఎవరైనా ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి, లేదంటే ఒక్కరున్నా కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇట్లా కలుపుకుంటేనే బాగుంటుంది, లేదంటే ఉండలు కట్టేస్తుంది అంతా కూడా. నేను ఒక కేజీ బియ్యానికి ఒక కేజీ బెల్లం తీసుకున్నాను కాబట్టి నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. అయితే ఒక్కొక్కసారి ఎక్కడో చిన్న మిస్టేక్ వల్ల ఈ పిండి అనేది పల్చగా వస్తుంది. అలాగే నూనెలో వేయగానే అరిసెలు కూడా సరిగా రావు. అలాంటప్పుడు ఈ అరిసెల పిండిని స్టవ్ పైన పెట్టేసి స్టవ్ని సిమ్లో ఉంచేసి ఇట్లా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఎందుకంటే పాకంలో ఎక్కడో చిన్న మిస్టేక్ జరిగింది కాబట్టి మళ్ళీ ఒకసారి వేడి చేసుకుంటే పర్ఫెక్ట్గా అవుతుంది. ఇట్లా గట్టిగా అయ్యేంత వరకు కూడా వేడి చేసుకోండి. పిండి పల్చగా ఉన్న విధానాన్ని బట్టి టైం పడుతుంది, దానికి రెండు నుండి ఐదు నిమిషాల వరకైనా పట్టొచ్చు. కాబట్టి గట్టిగా అయ్యేంత వరకు కూడా ఇట్లా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. తర్వాత వాటిని మళ్ళీ కలుపుకుంటూ అరిసెలు చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా పాకం పట్టేసిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడు చేయరాదు కాబట్టి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు చల్లగా అయిన తర్వాత చేసుకోవాలి. అయితే ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. ఇట్లా చేస్తే అప్పలాగా వస్తుందంటే అప్పుడు అరిసెలు కూడా కరెక్ట్గా వస్తాయి అనేది అర్థమవుతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారే వరకు కూడా దీనిపైన మూత పెట్టేసి ఉంచండి. మూత పెడితే తొందరగా చల్లారదు, కానీ మూత పెట్టకపోతే పైన అట్టలాగా అయిపోయి సరిగా రావు చేయడానికి అరిసెలు. కాబట్టి మూత పెట్టేసి చల్లారనివ్వండి. టైం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు అరిసెలకు కొంచెం నూనె ఎక్కువ పడుతుంది కాబట్టి ఆ నూనె వడిసిపోవడానికి ఒక గిన్నెలోకి జలిగిన్నె వేసేసి ఉంచాలి. అలాగే అరిసెలను ప్రెస్ చేయడానికి ఫ్లాట్గా ఉన్న ఒక బౌల్ కూడా రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు అరిసెల పిండి పూర్తిగా చల్లారింది కాబట్టి దీన్ని డైరెక్ట్గా చేయకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం కొంచెంగా కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది. అయితే పిండి కలిపితేనే సాఫ్ట్ అవుతుంది, అప్పాలు చేయడానికి కూడా ఈజీ అయిపోతుంది. చూడండి, పిండి కలపడం వల్ల ఎంత సాఫ్ట్గా అయిందో. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ పైన అప్పాలు వేయించుకునే కడాయి పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసుకొని నూనె వేడి చేసుకున్న తర్వాత చపాతీ పీట పైన ఒక కవరు లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేయండి, లేదంటే అరటాకు ఉంటే అరటాకైనా వేసేసి దాన్ని కొంచెం నూనె అప్లై చేసేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పిండి ముద్దను దీనిపైన పెట్టేసి లైట్గా ఇలా ప్రెస్ చేయాలి. అయితే అరిసెలు కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది, మరీ పల్చగా ఉంటే కూడా బాగుండవు. కొంచెం మందంగా ఉండేటట్టు అంటే ఈ సైజులో ఉండేటట్టు చేసిన తర్వాత ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచండి. నూనె ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో ఉంచి వేడి చేసినప్పుడు వేస్తేనే బాగా వస్తాయి అరిసెలు. ఇలా అరిసె పైకి వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ ఇంకో సైడ్ కూడా తిప్పాలి. రెండవ సైడ్ కూడా పూర్తిగా కాలిన తర్వాత దీన్ని ఇంతకుముందు రెడీ చేసుకున్న జలిగిన్నెలో వేసేసి ఇట్లా చిన్న బౌల్తో ప్రెస్ చేస్తే సరిపోతుంది. అరిసె దానికి ఉన్న నూనె అంతా కూడా కింది గిన్నెలోకి వడిసిపోతుంది. తర్వాత వీటిని ఒక బౌల్ లేదంటే వెడల్పుగా ఉన్నది ఏదైనా సరే ఇట్లా ప్లేట్ అయినా సరే పర్వాలేదు, ఇట్లా వేసేసి వేయాలి. అరిసెలు చేస్తున్నప్పుడు మాత్రం ఒకదానిపైన ఒకటి వేసుకోవద్దు. తర్వాత అన్నీ కూడా అంటుకుంటే వేడివేడిగా ఉన్నప్పుడు ఒకదానిపైన వేసినప్పుడు అంటుకుంటాయి కాబట్టి ఇట్లా విడివిడిగానే వేయాలి. ఇలాగే మిగిలిన పిండి కూడా మొత్తం చేసేసుకోవాలి. అయితే నేను ఇక్కడ అప్పాలు చేసినవి ఎక్కువ చూపించలేదు, ఎందుకంటే వీడియో చేసుకుంటూ అప్పాలు చేస్తే కష్టమవుతుంది అనేసి నేను ఇంక ఇక్కడి వరకే కవర్ చేశాను వీడియోని.
అయితే కేజీ పిండికి కేజీ బెల్లం ఎక్కువ అవుతుంది అని అనుకున్నప్పుడు ఒక పావు కేజీ బియ్యాన్ని ఎక్కువ పట్టించండి. అంటే కేజీకి కేజీ పావు బియ్యాన్ని నానబెట్టించి పట్టించుకోండి.
మీరు ఈ వీడియో చూసిన తర్వాత అరిసెలు కరెక్ట్గా రాలేదంటే వీడియోని ఎక్కడో స్కిప్ చేశారనేది అర్థమవుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి వీడియో చూసైనా అరిసెలు చేయండి. ఒకవేళ మీకు ఫెయిల్ అయినా అరిసెలు చేయడం కరెక్ట్గా వస్తాయి వీడియోని పర్ఫెక్ట్గా చూస్తే. ఎందుకంటే ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగినా కూడా దాన్ని ఎట్లా సెట్ చేసుకోవాలో తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇంతేనండి, అరిసెలు చేసుకోవడం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మాత్రం మీరు ఒకవేళ మీ ఇంట్లో ఈ వీడియో చూసి అరిసెలు చేస్తే మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పటిలాగే ఈ వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మరికొంతమందికి ఈ వీడియో చేరాలి అంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని మంచి వీడియోస్ కోసం ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you. ఫైనల్గా ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.